తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జూన్ నెల ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై తారీఖు June two thousand twenty four వరకు కూడా పన్నెండు రాసుల వాళ్ళకి గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. తులారాశి తులారాశి వాళ్ళకి ఈ నెల నుంచి చాలా బాగుంటుందండి. ఎందుకు? కుజుడు రెండో తారీఖు నుంచి మీ రాశిని చూడడం వల్ల ప్రశాంతంగా ఉంటుంది. కానీ పాపి మేలఫిక్ సప్తమావి సప్తమ స్థానంలో ఉండక దోషమే, శని దృష్టి ఉంది. సరే, అది పక్క పెడితే మీ రాశిని కుజుడు చూడడం వల్ల ధైర్యంగా ఉంటారు, ప్రతి పనులు ముందంజలో ఉంటారు, తీరా బండి అంటారు, తీస్తూనే ఉంటారు, దర్శనం భగవంతుడి దర్శనం చేసుకుంటుంటారు, యాక్టివ్గా ఉంటారు ఎక్కువ. సెకండ్ భావం గురుడు చూస్తున్నారు కదండి, డబ్బుకు లోటు ఉండదు. ఇంతకుముందు ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు కూడా ప్రాబ్లం ఏంటంటే రావడం లేట్ అవుతాయి, ధనం డబ్బులు రావడం లేట్ అవుతూ ఉంటుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ మీకు ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ బాగుంటుందండి. ముఖ్యంగా పాటలు పాడే వాళ్ళకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ చెప్పే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్ స్టేటస్ చాలా బాగుంటుంది. తులారాశి వాళ్ళకి రెండో భావాన్ని నాలుగో భావాన్ని గురుడు చూడడం మీ అదృష్టం, చాలా అదృష్టం. పైగా కుజుడు కూడా చూస్తున్నాడు. ఎయిత్ హౌస్లో అంటే రెండో ఇంటి వాడు రెండో ఇంటిని ఎనిమిదో దృష్టితో చూస్తాడు. కానీ కాబట్టి మీకు విద్య ఉంటుంది, వాహనాలు ఉంటాయి, అలాగే భూములు కొనుగోలు కూడా చేస్తారు. ఉండోయ్ పూర్తి భావాన్ని గురుడు చూడడం వల్ల మీరు ఇల్లు కొనుక్కుంటారు, అపార్ట్మెంట్స్ కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు, అలాగే కొత్త కొత్త బట్టలు మీకు బాగా ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఫోర్త్ భావాన్ని గురుడు చూస్తే సంగీతం, సంగీతంలో సక్సెస్ అవుతారు, అద్భుతంగా ఉంటుంది. పంచమ భావాన్ని శని, పంచమ భావంలో శని అంటే పిల్లలు పుట్టే విషయంలోనూ, అయితే కొన్ని కొన్ని మీకు యోగాలు ఇచ్చే విషయంలోనూ డిలే అయిపోతూ ఉంటాయి. అంత మంచిది కాదండి. పుత్రికా సంతానం ఉంటుంది. స్టాక్ మార్కెట్లో, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి లాసులు వస్తాయి. మీ మీ జాతకాలు అయితే చూసుకోండి, బట్ లాసులు రావడానికే అవకాశాలు ఉన్నాయి. రాహు ఆరో భావం అంటే ఆరో భావంలో రాహు యోగిస్తాడండి. అంటే ఏ విధమైనా సరే, అంటే ఏ విధంగా యోగిస్తాడంటే మీరు ఎగ్జామ్స్ రాసినా, అంటే విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వాలన్నా, ఈ విధంగా ఏ దేనైనా సరే దేంట్లో అయినా సరే సప్తమ భావంలో రా ఆరవ భావంలో రాహు యోగిస్తాడు. కానీ సప్తమ భావంలో కుజుడు మంచివాడు కాదండి. సప్తమాధిపతిగా సప్తమ స్థానం ఉండడం గ్రేటే. సప్తమాధిపతి సప్తమాధిపతికి శని దృష్టి ఉంది. ఆవిడ ఏమవుతుందంటే అక్కడ యాక్చువల్గా ఏమవుతుందంటే చిన్న చిన్న యాక్సిడెంట్ జరగడము, దెబ్బలు తగలడము, బ్రెయిన్కి సంబంధించిన అంటే తలకు సంబంధించిన దెబ్బలు తగ దెబ్బలు తగలడానికి అవకాశం ఉండడము, దగ్గర కొంచెం సంబంధాలు తప్పిపోవడము కదా, మీ మీరు బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కొంచెం ఇబ్బంది పడడము జరుగుతుంది. కానీ మెయిన్ ఏంటంటే మీరు ప్రయాణం చేసే చేసేటప్పుడు ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః మంత్రాన్ని జపించుకుంటూ ఉంటే, మనసులో ఉంటే మీకు యాక్సిడెంట్స్ కాదు కానీ ఎటువంటి ఏం కావు. సప్తమ భావం విహారయాత్రలు విహారయాత్రలు అంటారు కానీ అంత శుభ ఫలితాలు ఏమవ్వండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. కుజుడు సప్తమంలో ఉన్నది కాలము.
అష్టమ స్థానంలో రవిబుధులు, దీర్ఘాయుర్దాయం, గవర్నమెంట్ ద్వారా మీకు పలుకుబడి పెరగడము, పలుకుబడి సన్మానాలు జరగడము, నదులు నదుల్లో స్థానాలు, తటాకాలు బావులు తవ్వించడము, తీర్థయాత్రలు చేయడము ఎంత బాగుందండి. శుక్రుడు మీకు అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు కదండి, సరళ యోగాన్ని ఎవరట్లా. అలాగే మీ రాశి వాళ్ళకి టెన్త్ హౌస్ లార్డ్ అష్టమంలో ఉన్నాడు, ఉండడం వలన పైగా ఉచ్చస్థితిలో ఉండి శుక్రుడితో కలుస్తున్నాడు. అంటే మీకు సడన్గా అంటే మీకు ఐదో తారీఖు ఆరో తారీఖులో మీకు ఉద్యోగం కానీ, వ్యాపారంలో లాభాలు కానీ, ఒక విధమైనటువంటి సక్సెస్ రేట్ కానీ, తలవంతరం కొంచెం ఆదాయం కానీ, ఎటువంటి కేసులోనూ అటువంటి భయపడిపోవడం కానీ అదే చాలా బాగా బాగుంటుందండి. ముఖ్యంగా బుధ శుక్రుల కాంబినేషన్ అంటే పొలాలు, కాకపోతే కళారంగం, అలాగే మీకు బుధ శుక్రుల కాంబినేషన్లో మంచి మంచి బట్టలు ఇవన్నీ ఉంటాయండి. ముఖ్యంగా ఆడిటర్స్ గాను, గవర్నమెంట్ అండ్ స్టేట్ ఆడిటర్స్ ఉంటాం కదా, వాళ్ళకి గాను వాళ్ళకి చాలా అష్టమ స్థానం బాగుంది. సడన్ గెయిన్స్ ఉంటాయి, ఎక్కువ ఆదాయం ఉంటుంది. మెయిన్ పదిహేనో తారీఖు నుంచి రవిబుధులు ఉన్నారు నైన్త్ భావంలో. నైన్త్ భావంలో శుక్రుడు ఉన్నాడు. మీరు రాశ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడు కదండి, భాగ్యాధిపతితో కలిశాడు కదా శుక్రుడు. లగ్న భాగ్యాధిపతులు ప్లస్ లాభాధిపతి, అద్భుతం. ఏంటంటే ఇక్కడ అదృష్టం ఏంటంటే రవిబుధుల కాంబినేషన్ బుధాదిత్యయోగంగా చెప్పచ్చు కాదండి. మీకు బాగా పదిహేను తారీఖు నుంచి ధనయోగం బాగా పట్టుకుంటుంది. అంటే విదేశాలకు వెళ్ళడము, అక్కడ చదువుకోవడము, మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి బాగా ఉండడము, ఫైనాన్స్ సైడ్ బాగా ఎక్కువ రావడం, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ వాళ్ళకి భాగ్యం బాగుంటుంది. మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతం, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాల్లోనూ వాళ్ళ యొక్క వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుందండి. ముఖ్యంగా రవిబుధుల కాంబినేషన్ ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ వ్యవస్థల్లో బాగా డబ్బులు సంపాదించడము, చాలా బాగా రాణించడం వస్తుందండి. బుధుల కాంబినేషన్ నటన రంగం, కళారంగం బాగా డెవలప్ అవుతారు మీరు, సక్సెస్ ఉంటుంది కదా. తులారాశి కదండి, తులారాశిలో భాగ్యంలో శుక్రుడు అంటే అందంగా ఉంటారు మీరు. అలాగే మంచి మంచి బట్టలు వేస్తారు, బంగారం కొనుక్కుంటారు. అంటే అందరూ కొను నేను కొనుక్కుంటాను అంటే అలా కాదు, మనం మన జాతకాల రీత్యా అవకాశాలు భగవంతుడు కలిగిస్తున్నాడు. జూన్ నెలలో మీకు ఉంటాయి, తరగని సంపదలు ఉంటాయండి. భాగ్యస్థానం ఎంతో బాగుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, నదుల్లో స్థానాలు, అమ్మవారి యొక్క దర్శనాలు, సూర్య భగవాను దర్శనాలు కూడా జరుగుతాయి మీకు, విష్ణు దర్శనాలు ఇవన్నీ చాలా బాగున్నాయండి. అది దశమ స్థానం కూడా చూసుకున్నా దశమ స్థానానికి కుజదృష్టి ఉందండి. కుజదృష్టి ఉండడం వల్ల మీకు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు రావడము, కుజుడు కారకత్వాల్లో ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ వ్యవస్థ అంటే సార్ వాటిలో బాగా డెవలప్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మంచి ఉద్యోగాలు వస్తాయండి. ఆడవాళ్ళకి చెప్తాను మీకేనండి, మంచి ఉద్యోగాల్లో కూడా మార్పులు వస్తాయి. ఉద్యోగంలో బాగా భద్రత ఉంటుంది, బాగా డబ్బు సంపాదించుకుంటారు. అంతేకాదండి, శని దృష్టి మీకు పన్నెండో భావానికి అంటే జనరల్గా పదకొండో భావానికి ఉండడం వల్ల భాగ్య రాజ్య లాభస్థానాలు కూడా బాగున్నాయంటంలో సందేహం లేదండి, ఖచ్చితంగా బాగున్నాయి, బాగా రాణిస్తారు. శని దృష్టి పన్నెండో భాగం ఉండడము, పన్నెండో భావానికి ఉండడము, అలాగే శని దృష్టి అష్టమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల దోషం ఉండవు, కొద్ది జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రయాణాల వలన మీకు ఇబ్బంది కలుగుతుంది.
దెబ్బలు తగలడము, చిన్న చిన్న ఇబ్బందులు కలగడము, నేను చెప్పాను కదా. అందుకని కుజుడికి సంబంధించిన పూజలు చేసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్. మీరు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామి వెండితో విగ్రహం ఉంటుంది సరా, ఆ వెండి విగ్రహం త్రిశూలం ఉంటుంది. ఆ త్రిశూలానికి, ఆ వెండి విగ్రహానికి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి గంధం రాసిన వాళ్ళకి ఈ యాక్సిడెంట్స్ నుంచి కానీ లేకపోతే చెడు ప్రభావం కానీ తొలగి భార్యాభర్తల విషయంలో కూడా అనురాగం పెరుగుతుందనడంలో సందేహం లేదు. అద్భుతమైన ఫలితాలు మీకు ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.